హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో టమాటో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా తెల్లగడ్డలు అనేది వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం మనకి తేమ లేకుండా వాటర్లో ఆయిల్ అనేది బాగా డీప్ ఫ్రై అవ్వాలి. ఇదన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ కేజీ దాకా టమాటోస్ని కట్ చేసి వేసి అందులోకి 2 ఇంచుల అల్లం అనేది కట్ చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మిరియాలు అనేది మనం యాడ్ చేసుకొని ఒక లెమన్ సైజ్ అంతా టామరిన్ తీసుకొని చింతపండు వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మనకి బాగా బాయిల్ అయ్యి ఫ్రై అవ్వడానికి మినిమం 15 to 20 minutes అనేది పడుతుందండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికిపోతే ఇలా చేసుకున్నట్లయితే మనకి ఈ టమాటో నిల్వ పచ్చడి అనేది కనీసం 2 to 3 months అయినా మనకి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో. ఇది మొత్తం బాగా ఉడికేలాగా చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ టమాటో అనేది ఇంకా కొంచెం మనకు ఉడకాలి. ఈ చట్నీ అనేది మనకి కారపు దోశ కానీ లేదా చపాతీ, పూరి, టిఫిన్లోకి, రైస్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన తర్వాత దానిని తీసి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయిలో వగ్గనికి వేసుకోవడానికి ఆయిల్ వేసి సాసులు 2 స్పూన్ల దాకా వేసి ఇందులోకి ఎండుమిర్చి అనేది 4-5 కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఒక 2 రెమ్మల దాకా వేసి మొత్తం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇందాక మనం ఉడికించుకున్నటువంటి టమాటో పేస్ట్ గ్రైండ్ చేసి యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. ఇది మొత్తం వేగి తేమ అనేది అబ్జర్వ్ చేసేంత వరకు మనం వేయించుకున్నట్లయితే మనకి ఈ టమాటో పచ్చడి లేదా టమాటో పికల్ అనేది 2 to 3 months ఆరాంగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫైనల్గా మనం టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కానీ కారం కానీ సరిపోలేదంటే ఫైనల్లీ మనం యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ దాకా హీట్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన టమాటో పిక్కల్ చట్నీ అనేది మనకు రెడీ అయిపోతుందండి.